నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. గారిని కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి బీజేపీ నాయకత్వం. ఎక్కడున్నా ఇక్కడ రావాలండి. మీరు లైన్లో రావాలండి, అందరూ కూడా లైన్లో రావాలి. అందరూ కూడా.
వంగలపూడి అనిత గారు హోం మినిస్టర్ గా ప్రమాణ స్వీకారం చేసి ఉండి ఈ యొక్క కార్యక్రమానికి రాలేకపోయినా ఈ యొక్క ఎంఆర్పిఎస్ అందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ రోజు పాయకరావుపేట చిత్రమందిర్ సెంటర్లో ఎంఆర్పిఎస్ అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల పార్టీ ప్రెసిడెంట్ పెద్దిరెడ్డి చిట్టిబాబు గారు, అలాగే ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు విలియం కేరీ గారు.
మరి అనిత గారు రాష్ట్ర హోంమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినందుకు మరి సలికే చిన్న వెంకటరమణ గారు, మరి తుమ్మలపల్లి రామగిరి సత్యనారాయణ గారు, అలాగే బత్తిన వినయ్ గారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.